అరవై ఉన్నాయి సార్. జత వచ్చేసి పన్నెండు వేలతో పడినాయి సార్. కొన్నప్పుడు పన్నెండు వేలతో పడినాయి సార్.
ఎన్ని నెలలకు మేపుతారు మళ్ళీ?
ఇప్పుడు రెండున్నర నెలలు అయింది సార్. మూడు నెలల అంతటికి అమ్ముకుంటాం సార్. వెయిట్ వచ్చేసి మేము తెచ్చుకున్నప్పుడు పదహైదు కేజీలు ఉంటాయి సార్. ఇప్పుడు ముప్పై రెండు ముప్పై మూడు కేజీలు వస్తాయి సార్.
ముప్పై.
జీవమిత్ర తాగుతాం. ఆయనే చెప్పినాడు సార్, మెడికల్ స్టోర్లో అక్కడే తెచ్చుకుంటాను మేము ఎప్పుడు మందులు, ఇది వాడండి బాగుంటుంది అన్నాడు. అందుకోసం తెచ్చుకున్నాం సార్. మేము ఐదు రోజులు తాపినాం సార్ ఫస్ట్. మంత్లీలో వచ్చేసి రెండు రోజులు తాపుకుంటాం సార్. పదిహేను రోజులకు ఒకసారి తాపుకుంటాం సార్. నాలుగు రోజులు ఐదు రోజులు పెడతాం సార్.
ఇది తాపిన తర్వాత ఎలా ఉంది రిజల్ట్?
డెవలప్మెంట్ బాగుంది సార్. ఇప్పుడు వెయిట్ వచ్చేసి బాగా మేపు బాగా మేస్తున్నాయి, బాగా ఇంప్రూవ్మెంట్ బాగుంది సార్. ఏదైనా మేస్తున్నాయి సార్. మేము ఎక్కువ శనగ కట్టేస్తాము. మళ్ళీ మొక్కజొన్న, స్నేహ గోల్డ్ కోల్డ్ ఫీడ్, చెక్క, గ్రౌండ్నట్ చెక్క వాడుతున్నాం సార్. డెవలప్మెంట్ బాగుంది. ఎంత వేసినా కూడా అరిగింపు బాగుంది, డై డైజెషన్ బాగుంది.
బాగా అరుగుదల ఉంది, ఆకలి వస్తుందా వీటికి?
రోజుకొచ్చి రెండు సార్లు దానా వేస్తాం సార్. రెండు సార్లు మేపేస్తాం సార్. అరుగుదల పెరుగుదల అన్నిట్లోన సూపర్గా ఉంది సార్. చెప్తున్నాం సార్. మా మాత చూసి వేరే దండిగా వాడుతున్నారు సార్. హర్బల్ అని చెప్తున్నారు సార్. బాగా డైజెషన్ బాగుంది, మేపు బాగా తింటుండే, డెవలప్మెంట్ బాగుంది. తొందరగా మూడు నెలల లోపలే అమ్ముకుంటున్నాం సార్. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్, జ్వరాలు, డిసీజ్ లాంటివి లేవు సార్. సంవత్సరానికి వచ్చేసి నాలుగు బ్యాచ్లు ఐదు బ్యాచ్లు పెట్టుకుంటాం సార్. ఇంత తావక ముందులో వచ్చి నాలుగు బ్యాచ్లు అట్లా పెట్టుకుంటాం. దీంట్లో ఇంకా ఇంప్రూవ్మెంట్ ఉంది సార్.